మేడ్చల్ జిల్లా గట్ కేసర్ బస్ టర్మినల్ వద్ద చెనిగచెర్ల డిపో మరియు మియాపూర్ డిపో మేనేజర్లు ప్రయాణికులకు బస్సు ఎక్కి దిగేటప్పుడు పాటించవలసిన పద్ధతులను అవగాహన కల్పిస్తూ స్పెషల్ డ్రైవ్ అనే ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నామని చెనిగ మియాపూర్ డిపో మేనేజర్ కవిత తెలియజేశారు కాలేజీ స్కూల్ ప్రారంభం కావడంతో బస్సులో జనాలు రద్దీగా ఉండటంతో సిటీ బస్సులో ఫుడ్ బోర్టు ప్రయాణం అధికం అవుతుంది దీంతో ప్రమాదాలు అధికమవుతున్నాయి అనే ఉద్దేశంతో ఆర్టీసీ అధికారులు ఆదేశాల మేరకు సికింద్రాబాద్ రీజనల్ లో ఫుడ్ బోర్డు ప్రయాణంపై రోజుకు ఒక స్పెషల్ డ్రైవ్ అవగాహన నిర్వహిస్తున్నారు అందులో భాగంగా ఈరోజు చెన్నిగల్చర్ల డిపో మియాపూర్ డిపో మేనేజర్ ఆధ్వర్యంలో గట్కేసర్ ఉప్పల్ రూట్ లో డ్రైవర్లు కండక్టర్లు ప్రయాణికులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించారు కండక్టర్లు కూడా ప్రయాణికులు అందరూ ఎక్కిన తర్వాత బిజిల్ ఇచ్చిన తర్వాత బస్సు మూవ్ చేయాలి కాబట్టి అందరూ ఆర్టీసీకి సహకరించాలి మెరుగైన ప్రయాణం కొరకు సుఖవంతమైన ప్రయాణం చేయాలని ఈ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెన్నిగర్చర్ల డిపో మేనేజర్ కవిత తెలిపారు అందరిసి నమస్కారం అండి నేను డిపో మేనేజర్ చెంగిచర్ల నా కవిత నా పేరు మేము చేసే నుంచి స్పెషల్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది ఇందులో ఇందులో భాగంగా ప్రయాణికుల సురక్షిత ప్రయాణము మాకు చాలా ముఖ్యము ఎందుకంటే కొత్తగా అంటే స్కూల్స్ నుంచి పిల్లలంతా కూడా ఇప్పుడు ఇంటర్మీడియట్ స్థాయికి వచ్చేసి కాలేజ్లలో బస్సెస్లో ట్రావెల్ చేయడం అప్పటి వరకు ఇంటి నుంచి స్కూల్ వరకైతే చాలా షార్ట్ డిస్టెన్స్లో వెళ్తూ ఉంటారు నడకను ఏదో సంథింగ్ అమ్మ వాళ్ళు డ్రాప్ చేయడము అలాంటివి చేస్తూ ఉంటారు అలా కాకుండా ఇప్పుడు బస్సులలో కాలేజెస్కి వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి తగిన ట్రాఫిక్ రూల్స్ అనేవి వాళ్ళకి ఐడియా ఉండదు కాబట్టి బస్సు ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు గురించి చెప్పడం అనేది మా మెయిన్ మోటో ఇప్పుడు ఈ ఉద్దేశంతో మేము స్పెషల్ డ్రైవ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది ప్రయాణికులు బస్సు ఎక్కడైతే ఆపిన చోట ఎదురుగా బస్సు వస్తుంటే సీట్స్ దొరుకుతాయో దొరకాయో అనే ఉద్దేశంతో ఎదురుగా వెళ్ళడం లాంటివి చేస్తూ ఉంటారు దానివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం బస్సు అనేది తప్పనిసరిగా స్టాప్ వచ్చినప్పుడు మా కండక్టర్ డ్రైవర్ ఖచ్చితంగా బస్సు ఆపుతారు మీరు కోరిన కూడా దించమంటే దించేస్తారు కాబట్టి కొంచెం వాళ్ళని మీరు ముందు ముందస్తుమానంగా అప్రమత్తం చేస్తే వాళ్ళు మీరు దిగేటప్పుడు కానీ మీకు సహకరిస్తారు అలాగే మీరు ఎక్కే క్రమంలో కూడా లైన్ లైన్ లైన్గా ఎక్కితే అంటే ఎదురుగా బస్సు వెళ్ళి ఎక్కకుండా అలాంటివి చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది అలాగే పిల్లలంతా కూడా నిజానికి కూడా మీరు అంటే ఇక్కడ చాలామంది పేరెంట్స్ కూడా ఉన్నారు మీరు ఇక్కడ అంటే మీకు తెలీదు బయట ఏం జరుగుతుంది మీ పిల్లల్ని పంపించిన తర్వాత అని ఫుడ్బోర్డ్ ట్రావెలింగ్ అనేది ఎక్కువ చేస్తూ ఉంటుంది ఫుడ్బోర్ ట్రావెలింగ్ ఏంటి అని అంటే ఆల్రెడీ మధ్యలో ఖాళీగా ఉంటుంది స్పేస్ బస్సులో కానీ ఆ బస్సులో స్పేస్ అనేది చూసుకోకుండా ఫుడ్బోర్ ట్రావెలింగ్ చేయడమే కావాలి అని చెప్పేసి అలా వెయిట్ చేస్తూ ఉంటారు కాబట్టి అలాంటిది ఏం జరగకుండా కొంచెం పిల్లల్ని మీరు కూడా వాళ్ళని కొంచెం ఎడ్యుకేట్ చేస్తే బాగుంటుంది అదేవిధంగా మేము కూడా ఈ స్పెషల్ రైడ్లో భాగంగా మేము కూడా అందరినీ ప్రయాణికులకి కూడా చెప్పడం జరుగుతుంది అలాగే మా కండక్టర్కి కూడా బస్సు పూర్తిగా ఆపి ప్రయాణికులు ఎక్కింది లేనిది చూసుకొని అప్రమత్తంగా చూసుకొని వాళ్ళని ఎక్కించుకోవడం కానీ చేయమని చెప్పేసి అని వాళ్ళకు కూడా సూచనలు మా సేఫ్టీ డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్ ఇవ్వడం జరుగుతుంది బస్ డ్రైవర్కి కూడా బస్ బేలో ఆపమని చెప్పేసి అని లెఫ్ట్ కి పూర్తిగా కంప్లీట్గా ఎందుకంటే రోడ్డు మధ్యలో ఎవరు చేయత్తి మళ్ళీ ఆపమని అడిగినా ఏచేసినా వెనకాల నుంచి ఇంకో వెహికల్స్ అనేది డాష్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ బస్ లెఫ్ట్ కి ఆపుకొని తీసుకోవాలని చెప్పి ట్రాఫిక్ రూల్స్ని తప్పనిసరిగా ఎవరైనా మన సిటిజన్గా మన అందరి కర్తవ్యము అందరూ పాటించాలి కాబట్టి ఇదంతా ఈ స్పెషల్ డ్రైవ్లో భాగంగా మేమంతా చేస్తున్నాము అవేర్నెస్ తీసుకొస్తున్నాము కాబట్టి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతూ అందరికీ ధన్యవాదాలు థ్యాంక్ యూ చూడండి అందరినీ అలర్ట్ చేసి కాపురాందరినీ అలర్ట్ చేసి ఎటువంటి ప్రమాదాలు జరగకుండా సంపాదించుకుంటే వారం రోజుల ప్రోగ్రాము మా యొక్క జరుగుతున్న ప్రతి బస్సులో ప్రతి డ్రైవర్కు కండక్టర్లు ఎడ్యుకేషన్ చేయడం కొన్ని మోటివేట్ చేసుకుంటూ ఎటువంటి ప్రమాదాలు జరగకుండా జనాలకు ఎటువంటి ప్రాణరక్షణ ప్రాణం లేకుండా ఆపరేట్ చేస్తాను మేము ఆర్టిక్ సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం స్పెషల్ డ్రైవ్ అనేది చేపట్టడం జరిగింది అన్ని డిపోల నుంచి దాదాపు పదకొండు డిపోల నుంచి మేమంతా రూట్స్లో ఈ ఒక వారం రోజులు స్పెషల్ డ్రైవ్ అనేది కంటెక్ట్ చేస్తున్నాము ఎందుకంటే ఈ మధ్య కాలంలో అంటే మనకి స్టూడెంట్స్ కొత్తగా టెన్త్ క్లాస్ అయిపోయి స్కూల్ స్టడీస్ నుంచి ఇంటర్మీడియట్ స్టడీస్కి వచ్చేసి బస్సులలో ట్రావెల్ చేయడం అనేది జరుగుతుంది ఈ సందర్భంగా వాళ్ళకి ఎక్కి దిగడంలో అంటే బస్సెస్ ఎక్కడం దిగడము ఆ ట్రాఫిక్ రూల్స్ అనేది వాళ్ళకి అవకా అవగాహన లేదు ఎక్కి దిగేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త గురించి ప్రయాణికులకి అలాగే మా కండక్టర్స్కి కూడా తప్పనిసరిగా వెనక్కి డెలిలో అంటే ఫుడ్బోట్ ట్రావెలింగ్ అనేది ఎక్కువ జరుగుతుంది ఫుడ్బో ట్రావెలింగ్ చేయించకుండా వాళ్ళని కొంచెం లోపలికి తీసుకోమని నిజా నిజాన్ని చూస్తే ఫుడ్బోల్ ట్రావెలింగ్ చేస్తూ మధ్యలో ఖాళీగా ఉండిపోతున్నాయి అది కొంచెం ప్రయాణికులు గమనించి ఫుట్బాల్ ట్రావెలింగ్ చేయకుండా పిల్లలంతా లోనికి వచ్చేస్తే మిగతా వాళ్ళకి స్పేస్ దొరుకుతుంది తిరగడం దిగడంతో ఇబ్బంది లేకుండా ఉండి వాళ్ళంతా చక్కగా ట్రావెల్ చేయగలుగుతారు ఇది నేను ఈ స్పెషల్ డ్రైవ్లో మా ఎస్బీఐ సేఫ్టీ డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్ అందరూ ఆల్ డిపో మేనేజర్స్ విజయనలో ఉన్న అందరూ డిపో మేనేజర్స్ను సేఫ్టీ డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్స్ మెయిన్లీ మా డ్రైవర్స్కి తగు సూచనలు కూడా ఇస్తున్నారు బస్ బేస్లలో ఎడం వైపు పూర్తిగా కంప్లీట్గా ఎడం వైపు బస్సు ఆపుకొని ఇండికేటర్ వేసేసుకొని బస్సు ఆపి జనాలను తీసుకోవడానికి అలాగే ప్రయాణికులకి విజ్ఞప్తి ఏంటంటే మరీ రోడ్డు మధ్యలో అంటే బస్సు వస్తుంది అనగానే రోడ్డుకి ఎదురుగా వెళ్ళి బస్సుకి ఎదురుగా వెళ్ళి ఎక్కడం వల్ల ప్రమాదాలు జరిగే సంఘట సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి ఆ విధంగా వాళ్ళు ఉండకుండా కాస్త లైన్ లైన్లో ఎక్కడం దిగడం లాంటిది దృష్టిగా ఉంటే చేస్తూ ఉంటే మనకి ట్రాన్స్పోర్టేషన్లో ఇబ్బంది కలగకుండా ఉంటుంది అందరికీ బాగుంటుంది కాబట్టి ప్రజలు ప్రయాణికులకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఆర్టీసీతో సహకరించి तपन ये सेफ प्रयाण प्रया सुरक्षित